గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఒక డే డెసిగ్నేట్ చేసి ప్రత్యేకంగా ఒక జీవో ఏర్పాటు చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది one fiftieth year of this song. It is truly remarkable, ఎందుకంటే మన ఈ టైంలో డెవలప్డ్ నేషన్స్ గురించి మాట్లాడిన ఉన్నప్పుడు we know that చాలా డెవలప్డ్ నేషన్స్ లో ఎంత ఓల్డ్ సివిలైజేషన్ కూడా లేదు. India is the only country which has got thousand of years old civilization. ఎన్నో పోయిట్స్, ఎన్నో రాష్ట్ర కవి, ఎన్నో రాష్ట్ర గీతకార్స్ ఇక్కడ వచ్చి చాలా మంచి మంచిగా పాట రాసి మన అందరికీ ఇన్స్పైర్ చేయడం జరిగింది. అట్ the same time ఇండిపెండెన్స్లో కూడా చాలా మంది సాక్రిఫైసెస్ చేసిన తర్వాత మనకి ఇది ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది freedom is a fought freedom. ఇది ఎవరైనా మనకి దయాభావనతోటి ఇచ్చిన ఫ్రీడమ్ కాదు. We have earned this freedom. Lot of people have lost their life.